ఎంతో చక్కగా ఆ వటపత్రశాయిని సేవిస్తూ వ్రతంలో ఉన్నట్టుగా భావన చేసి ఆ గోపికలు చేసేటువంటి కాత్యాయని వ్రతం కోసం తనకు కావలసిన ఏర్పాట్లన్నీ కూడా స్వామిని స్తోత్రం చేస్తూ కీర్తిస్తూ గానం చేస్తూ ఒక్కొక్కరిని లేపుకుంటూ అలాగే మనం ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా ముందు నియమాలు చెప్పుకుని ఈ విధంగా ఆళ్వార్లని వాళ్ళందరినీ గురువుల్ని అందరినీ కూడా చక్కగా సేవించుకుని ఆచార్యుల్ని అందరినీ సేవించుకుని చక్కగా స్వామిని సింహాసనం మీద కూర్చుండబెట్టి ఆ స్వామికి నిన్న చక్కగా ఆ ముత్యాల హారతిని అందరూ కూడా ఆ కైంకర్యాన్ని చేసుకున్నాం. ఈ రోజు అమ్మ స్వామిని ఏమని పాడుతుందంటే ఆ తల్లి గోష్ఠంతా కూడా ఒరుత్తి మంగనాయ పెరందు దేవకి దేవకి బిడ్డగా జన్మించి ఒకే రాత్రిలో ఒక్క రాత్రిలో దేవకి దేవిగా బిడ్డగా ఒక్క రాత్రి ఉన్నాడనమాట. ఒరుత్తి మగనాయ్ వేరొక ఆమెకి బిడ్డై ఒడిత్తి వడరా దాగి పెరుగుచుండగా, అంటే అమ్మ చాటున కొంగు చాటున దాగి పెరుగుతూ ఉన్నాడనమాట. తరిక్కిలానాగి సహింపలేని వాడై తాను తీంగు నినైందా తాను కీడు తలచిన కరుత్తై అభిప్రాయాన్ని పిళ్ళై పిత్తు తలక్రిందులు చేసి, అంటే కంసుడు ఏం చేశాడు, తనకెక్కడ మృత్యు వస్తుందో ఏ శిశువుతో అని చెప్పేసి చంపేస్త చంపేయడానికి అనేక ప్రయత్నాలు చేశాడనమాట. అటువంటి ప్రయత్నాలన్నీ తిప్పి కొట్టేసి తలక్రిందులు చేసేసిన స్వామి కంగన్ వైతిల్ ఆ కంసుని యొక్క గర్భంలో నెరుపెంట నిన్న నెడుమాలే నిప్పులాగా ఉన్నటువంటి ఓ ఆశ్రిత బంధు ఉన్నాయి మరితిత్తు వందం నన్ను అర్థించి ఆశ్రయించి ఉన్నాము, నిన్ను అర్థిస్తున్నాము స్వామి, ఆశ్రయించి ఉన్నాము, నీ పాదాలే మాకు శరణు. పరయ తరుయాగిల్ పరయను వాయిద్యాన్ని ఇవ్వకుంటే ఇవ్వకు ఇవ్వకపోకు తిరుతక్క లక్ష్మీదేవికి మాత్రమే తగినటువంటి, అంటే నీవు మేము వాయిద్యం అడిగాం కదా, ఇచ్చినా పర్వాలేదు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నీ చల్లని కరుణ మాత్రం మా ఎందు ఎప్పుడూ ఉంచు స్వామి అని చెప్పేసి అడుగుతున్నారు. లక్ష్మీదేవికి మాత్రమే తగినటువంటి సెల్వం ఐశ్వర్యాన్ని, సేవకం నీ వీర చరిత్రాన్ని యాంపాడి మేము గానము చేసి పొరత్తమం తీరందు శ్రమను తీరి మగిలిందు ఆనందించుచున్నాము. మా శ్రమంతా తీరింది. ఎందుకు తీరింది? నిన్ను చూడబట్టి మా శ్రమంతా తీరింది స్వామి. నీ యొక్క గుణగణాలని, నీ యొక్క మూర్తిని, ఆ దివ్య తేజోవంతమైన స్వరూపాన్ని చూసి అమ్మతో కలిసి ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణ యొక్క స్వరూపాన్ని చూసి మేము ఆనందిస్తున్నాము. ఎటువంటి ఆనందం చాలనైనా మాకు మాకు నువ్వేమిచ్చినా ఇవ్వకపోయినా పర్వాలా, నీ ఇష్టం, నువ్వు ఇస్తే ఇవ్వు లేకపోతే లేదు, కానీ నీ పాదాలని వదలకుండా మాత్రం చూడు స్వామి అని చెప్పేసి ఆ గోష్ఠంతా కూడా చెప్తుందనమాట. ఏం చెప్తుంది? మళ్ళీ ఎక్కడికి తీసుకెళ్ళింది ఆ తల్లి? శ్రీకృష్ణుని యొక్క బాల్యంలోకి తీసుకెళ్ళింది. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడ పుట్టాడు? చెరసాలలో పుట్టాడు. ఆ దేవకీదేవికి వసుదేవుడికి కూడా పెళ్లి చేసుకుని తన పెద్దనాన్న పిన్నాన్న కూతురైనటువంటి దేవకీదేవిని రథం ఎక్కించుకుని అనేక రథ గజ తురగ వాహనాలు లాంఛనాలతో అత్తగారింటికి పంపిస్తూ ఆకాశవాణి చెప్తుంది, ఓరి పిచ్చివాడా కంసుడా, ఆ దేవకీదేవి గర్భంలో ఉన్నటువంటి అష్టమ సంతానాన్ని చేతిలోనే నీ చావు వస్తుందిరా అని చెప్పి చెప్తుంది అనమాట. అప్పుడు వెంటనే అటువంటి అట్టహాసంగా తీసుకువెళ్తున్నాడు కూడా ఒక్కసారిగా క్రోధోద్భూతుడయ్యి ఆ ఇద్దరిని కూడా, ఆ దంపతులు ఇరువురిని కూడా చెరసాల్లో పడేస్తాడు. అలా వారికి ఆరుగురు పుడతారు. ఏడో వాడైనటువంటి బలరాముడు గర్భవిచ్ఛిన్నం జరిగి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టబడతాడు. అలాగే మన స్వామి శ్రావణ బహుళ అష్టమి అర్ధరాత్రి కాలంలో స్వామివారు దేవకీదేవికి ఉద్భవిస్తారు. చతుర్బాహులే శంఖ చక్ర గద పద్మ హస్తాలతో స్వామి వసుదేవుడికి దర్శనమిస్తాడంట. ఓ వసుదేవ, నేను ఆ పరమాత్మని తెలిసింది, నేను మీ కడుపున ఎందుకు పుట్టానో తెలుసా? మీరు అతక కిందకు పూర్వజన్మలో మీరు ఎవరంటే స్వయంభూ మన్వంతరంలో ఒక ప్రజాపతి అంట. ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరంలో ఉన్నాం, వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. స్వయంభూ మనువు అప్పట్లో ఆయన ఒక ప్రజాపతి అంట. ఆ ప్రజాపతి పేరు సుతపుడు, ఆ యొక్క భార్య పేరు పృశ్ని. ఇది సుతపుడు పృశ్ని దంపతులకి వారు పన్నెండు వేల దివ్య సంవత్సరాలు శ్రీమన్నారాయణ కోసం ఆకులు అలములు తిని వారు అంత గొప్పగా తపస్సు చేశారంట. ఆ తపస్సుకు ఫలితంగా ఆ స్వామిని, స్వామి నువ్వే మాకు కొడుకుగా రావాలంటే, నీలాంటి వాడు కొడుకుగా రావాలంటే నాలాంటి వాడు ఎవరు ఉండరు, నేనే అని చెప్పేసి ఆయన వారు ఒక్కసారి పుట్టమని అడిగితే ఆయన వారి భక్తికి మెచ్చి మూడు సార్లు జన్మించారంట వారి గర్భంలో. ఎవరు? సుతపుడు, పృశ్ని. ఈ గర్భంలో మూడు సార్లు జన్మించాడంట ఆ స్వామి. ఫస్ట్ జన్మ పృశ్ని గర్భుడుగా జన్మించాడంట. రెండవ జన్మ నిన్న మనం చెప్పుకున్నాం కదా, అదితి కశ్యప ప్రజాపతి, ఆ దంపతులకి వామనమూర్తిగా జన్మించాడు. మూడవ జన్మ శ్రీకృష్ణ పరమాత్మగా జన్మించాడు. ఈ విధంగా వారిని అనుగ్రహించాడు. తల్లిదండ్రులు ఎంతో గొప్ప పుణ్యం చేసుకుంటేనే ఆ పరమాత్మ ఆ గర్భాన్ని, ఆ క్షేత్రాన్ని, ఆ బీజాన్ని ఎన్నుకుని తల్లిదండ్రులుగా ఆయనే ఎన్నుకుంటాడనమాట. ఆ ఎన్నుకుని అటువంటి ఉత్తమ దంపతులకి ఆ స్వామి జన్మిస్తారు. ఎటువంటి జన్మ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అటువంటి స్వామి వారి యొక్క అనుగ్రహానికి దాసుడై, వారి యొక్క భక్తికి దాసుడైపోయి ఆ విధంగా అనుగ్రహించి శత్రు సంహారం చేస్తాకి ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి ఆ స్వామి జన్మ తీసుకుని ఆ విధంగా ఆవిర్భవిస్తారన్నమాట. దేవకి దేవుల యొక్క జన్మ వృత్తాంతం ఇది. ఇకపోతే మనం ఆ యశోదా తల్లి జన్మ వృత్తాంతం తీసుకుంటే యశోదమ్మ పేరు. వారు అత పూర్వజన్మలో అష్టవసుల్లో ద్రోణుడు అని ఆయన, అంటే ద్రోణాచార్యులు వారు కాదు, ద్రోణుడు అని అష్టవసుల్లో ఒక పేరు గల ఆయన. ఆయన వారి యొక్క ధర్మపత్ని ధరాదేవి. వారి ఇరువురికి కూడా ఆ విష్ణువుని ఎంతో సేవ చేసుకునేవాళ్ళు. ఆ శ్రీమన్నారాయణ సేవ చేసుకుంటే వీరు మనుష్య జన్మల్లో వెళ్ళి మీరు ఆ యొక్క ధర్మాన్ని నిలబెట్టవలసిందని చెప్తే అలాగే వెళుతూ ఆ విష్ణువుని ఎంతో సద్భక్తి పరాయణురాలయ్యి చక్కగా సేవిస్తారన్నమాట. ఆ ఒక ఋషి ఆశ్రమం లాగా జీవనం చేస్తూ ఉంటారు. అయితే వారు ఎప్పుడు కూడా అతిథి పూజ చేస్తుంటారన్నమాట. వచ్చిన వారికి లేదనకుండా ఎంతో చక్కగా కడుపు నిండా భోజనం పెట్టి అలాంటివి చేస్తుంటారు. అడవుల్లో ఒకసారి భిక్షాటనకి వెళ్తాడు ఈయన ద్రోణుడు ఆయన. ఆయన ఆ తల్లి ఇంట్లో ఉంటుంది. ఈలోపు ఒక దంపతులు ఒక బాలుడిని తీసుకుని వస్తారు. అమ్మ మాకు ఆకలిస్తుంది, త్వరగా పెట్టండి, మా మా ఆయన గారు బయటికి వెళ్ళారు, తెస్తారు సామాగ్రి అంతా నేను వండి పెడతానంటే ఎంతకి రాడు ఆయన. రాకపోతే ఏంటంటే విష్ణు మాయ చేత. అప్పుడు ఆ తల్లి ఏం చేస్తుందంటే, మేము ఆకలికి మేము తాళలేకపోతున్నాము, మేము కనుక ప్రాణాలు వదిలిస్తే ఆ పాపం నీకే వస్తుందని ఆ తల్లిని కంగారు పెట్టేస్తారు ఈ దంపతులు ఆ బాలుడు. అయితే ఆ తల్లి ఏం చేయాలో తెలియక ఒక అక్కడ ఉన్నటువంటి వస్తువులు కొనుగోలు వస్తువులు అమ్మేటువంటి వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఆ వస్తువులు తెస్తానికి వెళుతుంది అనమాట. ఆ తల్లి సరుకులు తెస్తానికి వెళ్తే డబ్బులు లేవు, మా ఆయన గారు వచ్చాక ఇస్తామండి, మా ఇంట్లో ఇలా అతిథులు వచ్చారు పెట్టాలి, కడుపు నింపాలని ఆ తల్లి వెళుతుంది అనమాట. అప్పుడు ఆ వ్యాపారి అంటాడు, నువ్వు డబ్బులు, ఈవిడ మహా సౌందర్యవతి అనమాట, నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదులే, నీ యొక్క అందాన్ని నాకు ఇవ్వు చాలు, నీ యొక్క స్తనములు ఎంతో అందంగా ఉంటాయి, నాకు ఇవ్వు చాలంటే ఆ పిచ్చి తల్లి వేరే ఉద్దేశం లేకుండా వెంటనే అక్కడ ఉన్నటువంటి కత్తితో తన స్తనములను నరికి అతనికి అక్కడ పళ్ళెలో పెట్టేసి తనకు కావాల్సిన సామాగ్రి అంతా రక్తసిక్తమైపోతూ కూడా వస్తుందన్నమాట, నడవలేని పరిస్థితిలో. అటువంటి ఆ తల్లిని చూసి ఆరు వారు ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరుడు విష్ణువు వస్తారన్నమాట. ఆది దంపతులు చూసి పరవశించిపోయి, తల్లి నీ యొక్క ఆ స్తనాన్నే కోసించావు మా ఆకలి నింపడానికి, మరో జన్మలో నీ స్తన్యపానం తాగి నా ఆకలి తీర్చే తల్లిగా పుడతావమ్మా అని ఆ రోజు అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహించాడనమాట. అటువంటి ఉత్తమోత్తమ పుణ్యవంతురాలు ఈ యశోదాదేవి. అటువంటి యశోదాదేవి, అటువంటి నందుడు దేవుడు నందుడుగా పుట్టాడనమాట. అటువంటి దంపతుల్ని స్వామి ఎన్నుకుంటారు. అటువంటి గొప్పవారికి మాత్రమే అటువంటి అనుగ్రహాన్ని కలుగజేస్తారు. ఈ విధంగా శ్రీకృష్ణుడి యొక్క జన్మ వృత్తాంతం చెప్పుకున్నాం మనము. ఈ నెల రోజులు కూడా ఈ యొక్క ఇవాళ ఇరవై ఐదో రోజు కదా, ఎంతో వైభవంగా ఆ తల్లికి ఈ కైంకర్యాలన్నీ చేసుకుంటూ భాగవతం చెప్పుకుంటూ మనం తరిస్తున్నాం. ఈ భాగవతం వినడం అంటేనే ఎన్నో కోట్ల జన్మ ఫలితం ఉంటే గాని భాగవతం వినాలనే బుద్ధి పుట్టదంట, చెప్పాలనే బుద్ధి కలగదంట. అటువంటి ఈ భాగవతానికి ప్రతిదానికి కూడా ఫలశ్రుతి ఇస్తారు. ఏ భాగవతం ఎవరైతే వింటారో వారికి సంపత్తులు కలుగుతాయి, వారికి ఇష్టకామ్యాలు తీరుతాయి.
మనకి అనేక కోరికలు ఉంటాయి. సంసారంలో తరిస్తేనే కదా మనకు అవి తీరితేనే కదా భగవంతుడి వైపుకి స్వామి నువ్వు ఉన్నావు, మాకు ఈ కోరికలు తీర్చావు అని కూడా ఉంటుంది. కానీ ఆ లంపటంలో మనం పడి కొట్టుకోకూడదు అనమాట. స్వామి ఉన్నాడు, ఈ నాకు ఈ ఐశ్వర్యం ఎక్కడ నుంచి వచ్చింది? స్వామి ఇచ్చాడు. స్వామి దయచేత నేను ఐశ్వర్యవంతులకి బిడ్డగా పుట్టాను. లేదంటే నా యొక్క బుద్ధి గొప్పగా ప్రచోదనం చేయబట్టి నాకు నేను ఇంత గొప్ప అధికారంలో ఉన్నాను, నేను ఇంత గొప్ప జాబ్ లో ఉన్నాను, నాకు ఇంత ఐశ్వర్యం వచ్చింది, స్వామి అనుగ్రహం, ఏదైనా స్వామి అనుగ్రహమే అని భావన చేసినాడు మనం ఆ లంపటంలో ఇరుక్కోవాలన్నమాట. అటువంటి విధంగా ఆ తల్లి ఆ శ్రీమన్నారాయణమూర్తిని గొప్పగా స్తోత్రం చేస్తూ భావన చేస్తూ మనందరినీ కూడా తరింపజేస్తుంది. ఆ తల్లి ఒక్కతే తరించాలంటే ఎంత ఎంతసేపు? ఆ తల్లి విడిచిపెట్టిన మాలనే ధరించాడే శ్రీమన్నారాయణమూర్తి. ఆ తల్లిని తీసుకోడా? ఎందుకంటే ఇవందరికీ కూడా మనందరికీ కూడా చెప్పి ఈ ఫలితాలు తను ఒక్కటే ఆస్వాదించడం అనుభవించడం కాకుండా మనందరినీ కూడా ఆ ఫలితాలు ఆస్వాదించేలాగా అనుభవించేలాగా ఆ స్వామిని చేరుకునేలాగా ఈ విధంగా ఆ తల్లి మనకి త్రోవ చూపిస్తుంది అన్నమాట. అలాగే అండాడు తల్లి చెప్పినట్లుగా అందరికీ కూడా అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలు ఆయురారోగ్యాలతో అందరూ సుఖంగా సమృద్ధిగా ఉండాలని కోరుకుంటూ ఈ విధంగా ఎన్నెన్నో ఇటువంటి కార్యక్రమాల్ని ఇక్కడ నిర్వహించేటువంటి నిర్వాహకులు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతోగాలని ఇక్కడ అమ్మ ప్రతి దిక్కులాగా ఉండి మనందరినీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు. వారికి కూడా ఆ స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఆండాళ్ తల్లి బాటలోనే మనం పయనించాలని ఆ స్వామిని వేడుకుంటూ ఆండాళ్ దివ్య తిరువడిగలే.